ఆ, రాష్ట్ర పరిస్థితి అంటే ఆయన ఉన్నప్పుడే సంక్షోభంలోకి వెళ్ళిపోయింది రాష్ట్రం.
హ్మ్. హ్మ్.
ఆర్థిక విధంగా బాగా వెనుకబడిపోయింది రాష్ట్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెనుకబడిపోయింది కాబట్టి ఇప్పుడు కొద్దిగా మళ్ళీ పుంజుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. దానికి ఆర్థిక వనరులు కావాలి.
హ్మ్.
ఆ, సంక్షేమ పథకాలు అంటారా ఉన్నాయి కదా.
హ్మ్.
నిన్న ఫ్రీ బస్ ఒకటి పెట్టారు ఆయన.
హ్మ్. హ్మ్.
రెండోది ఆడబిడ్డ నీది ఏదో ఉంది.
అవును.
తర్వాత ఈ యొక్క ఆ, రైతు కూలీలకి వ్యవసాయానికి సంబంధించి ఏదో చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక్కసారి ఇప్పుడు మనకి లోటు బడ్జెట్లో ఆయన రాష్ట్రాన్ని అప్పచెప్పారు కాబట్టి ఇంకా డెవలప్ అవడానికి కొద్ది టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
మరి అన్ని విధాలా కొద్దిగా టైం పడుతుంది, వన- వనరులు కావాలి కదా.
హ్మ్. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు.
చెప్పండి
ఏదైతే ఉందో రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్ల అప్పు అయింది. ప్రతి అప్పుకి కూడా కేంద్రం ఇవ్వదు. మనం కూడా చూసుకుని ముందుకు వెళ్ళాలి.
మరి అంతేగా.
సో ఇది కొంచెం సమయం పడుతుందని చెప్పారు అంతే.
అవును వాస్తవం అది. మరి మోడీ గారు మొత్తం ఎవరు కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేంద్రం కొంత ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంత పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మరి ఆ విధంగా ముందుకు పోతారు అది.
సార్, ఇదే విధానంలో గనక చూసుకున్నట్లయితే కనుక ఇంకొక నిన్న మీడియా ముఖంగా మాజీ ముఖ్యమంత్రి గారు రెస్పాన్స్ అయ్యారు.
ఆ.
రెస్పాన్స్ ఇచ్చి ఏమంటున్నారు అంటే ఇవన్నీ వ్యవస్థలు నిర్వీర్యం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన పైన మోసపూరితం కేసు పెట్టి లోపల ఉంచాలంటున్నారు. ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు వ్యవస్థను నిర్వీర్యం చేయడం అంటే ఆయన అప్పులు చేసి అభివృద్ధి చేశాడు, సంక్షేమ పథకాలు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అప్పులు చేసినా సరే లోటు బడ్జెట్లో రాష్ట్రాన్ని అప్పచెప్పారుగా.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రతి చాట అన్ని దేవాదాయ భూములు అన్ని తాకట్టు పెట్టేసి సంక్షేమ పథకాలు ఆయన అమలు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఈయన అలా కాదు కదా, ఈయన పెట్టుబడులు పెట్టి ఆ విధంగా డెవలప్ చేస్తాడు ఈయన.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈయనకి కొద్దిగా నాలెడ్జ్ ఉంది కాబట్టి, ఆయనకి నాలెడ్జ్ లేదండి అది.
హ్మ్. హ్మ్. ఇదే విద్యారంగం, వైద్య రంగం నిర్వీర్యమయ్యాయి. దాంతోపాటు ఆరోగ్యశ్రీ సేవలు కూడా లేవు అంటున్నారు.
అంటే
కానీ ఆరోగ్య బీమా ఇస్తామని ఏప్రిల్ ఒకటి కల్లా చెప్పారు.
ఆ- ఆరోగ్య బీమాకి బకాయిలు పడి రెండు వేల కోట్లు ఎంతో బకాయిలు పెడితే వాళ్ళు మొత్తం ఒకేసారి at a time amount pay చేయమంటే ఈయన ముఖ్యమంత్రి గారు ఏమో మొత్తం ఒకేసారి కాదు, రెండు మూడు విడతలుగా మేము ఇస్తాము, మీరు అవి పునరుద్ధరించండి అని ఆయన చెప్పాడు.
హ్మ్. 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 ఒక పక్క చూ
అది.